మాత్రమే మన అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎంత సంపాదిస్తే అంత ఖర్చు పెడతాం. కంపెనీ ఏం చేసిందంటే టెన్ పర్సెంట్ లెస్ చేసి మన వ్యాలెట్ అకౌంట్లో ఉంచుతుంది. ఇది కూడా మనకు రిఫండ్ అవుతుంది. అది ఎట్లా అని చివరిలో చెప్తా. దీంట్లో అడ్మిన్ ఛార్జెస్ అని కూడా ఒక టెన్ పర్సెంట్ లెస్ అవుతుంది. ఇది మనకు అవార్డ్స్ రివార్డ్స్ రూపకంగా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అయ్యి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా మన అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. డైరెక్ట్గా మన అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. దీంట్లో ఉట్టి పైసలేనా ఇంకేమైనా ఉన్నాయా అంటే పైసలతో పాటు ఆ చిన్న బుక్ ఇక్కడ అది రీపర్చేస్ అమౌంట్ అనేది మన వ్యాలెట్లో ఉంటుంది. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి చెప్తా. మిగతా అడ్మిన్ ఛార్జెస్ అనేది ఉంటుంది, అది కూడా మనకు రిఫండ్ అవుతుంది. దీంట్లో ఉట్టి పైసలేనా ఫారెన్ ట్రిప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? విమానం ఎక్కిన వాళ్ళు అమ్మా ఇంతమంది ఎక్కినరా? ఇప్పుడు అందరు దింపుతారు చూడు. ఎట్లా దింపుతారు అంటే ఫ్రీగా ఎక్కిన వాళ్ళు ఎంతమంది? పైసలు పెట్టకుండా ఫ్రీగా ఎక్కిన వాళ్ళు ఎంతమంది? మేము ఫ్రీగా ఎక్కి వచ్చినాం, ఎక్కిపోయినాం మొన్న. ఫ్లైట్ ఎక్కి దింపుతారనుకోకు, పారెన్ దొరకపోతాం. ఎట్లా అనేది చూద్దాం ఇక్కడ. ఇక్కడ ఎందుకంటే మనము మన టీం ఇందాక చూపించిన నేను ఫస్ట్ నుంచి చూపాడు. కంపెనీ వచ్చి ఒక్క నిమిషం, కంపెనీ వచ్చి A D M S advance distribution management system ఈ నలుగురు డైరెక్టర్లతో కంపెనీ స్థాపించడం జరిగింది. ఏ అంటే అశోక్ సార్, డి అంటే దిలావర్ సార్, ఎం అంటే మహేష్ సార్, ఎస్ అంటే షాయిన్ మేడం. వీళ్ళంతా కర్ణాటక పర్సన్, బెల్గాం. టూ థౌజండ్ ట్వంటీలో ఎస్టాబ్లిష్ అయింది కంపెనీ. రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ bikes, T V, auto rickshaw, cars cars next year launch అవుతా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మన కంపెనీ స్ట్రెంత్ ఏంటి, ఇండియా లెవెల్లో మనకు ఎనిమిది ప్లాంట్లు ఉన్నాయి. మన తెలంగాణలో వచ్చి తూప్రాన్లో ప్లాంట్ ఉంది. పదిహేను వందల షోరూమ్స్ ఉన్నాయి. పదిహేను వందల మంది ఇంజనీర్స్ ఉన్నారు ఇండియా వైజ్గా వచ్చి. ఇక్కడ ఏం సార్ అంటే అప్కమింగ్ వెహికల్ ఏంటంటే ఎలక్ట్రికల్ ట్రాక్టర్ వస్తుంది, ఎలక్ట్రికల్ కార్ కూడా వస్తుంది. ఇక్కడ ట్రాక్టర్ ఎంతమందితో ఉంది సార్? ఇక్కడ ట్రాక్టర్ ఇంతమందితో ఉందా ట్రాక్టరు? ఓకే, నాకు ఒక ఆన్సర్ చెప్పాలి మీరు. ఒక పది గంటలు పొలం దుక్కి దున్నడానికి డీజిల్ ఎంత ఖర్చు అవుతుంది బండికి? పైసల రూపకంగా చెప్పాలి నాకు. పది గంటలు దుక్కి దున్నడానికి ట్రాక్టర్కు డీజిల్, ఓన్లీ డీజిల్ కాడికి ఎంత ఖర్చు అవుతుంది? Four thousand. Sir two thousand అని నేను సార్దే ఏకీభవిస్తా. ఫోర్ థౌజండ్ అంటే కొందరు ఎక్కువ అనిపిస్తుంది, రెండు వేలు అయితే పక్కా, ఎవరికి డౌట్ లేదు. అవునా? అవునా లేదా? ఇక్కడ అది ట్రాక్టర్ పది గంటలు దుక్కి దున్నడానికి రెండు వేలు డీజిల్ ఖర్చు అయితే, ఇదే పది గంటలు దుక్కి దున్నడానికి దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. క్లాప్స్ కొట్టవచ్చు. నువ్వు ఎనిమిది వేలతో ఐడి తీసుకున్నా, పదహారు వేలతో ఐడి తీసుకున్నా, ఈ ట్రాక్టర్ కొనుక్కున్నా, నీ పైసలు కట్టిన పైసలు మైనస్ అవుతుంది, అంతే తేడా. దీంట్లో మనకు పది మోడలు ఉన్నాయి, పద్దెనిమిది మోడలు వస్తున్నాయి. ఏ మోడల్ బండి ఎప్పుడు ఎక్కడ తీసుకున్నా కూడా నువ్వు కట్టిన పైసలు ఆ బండి రేట్ల నుంచి మైనస్ కావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేందంటే ఎలక్ట్రికల్ కార్ కూడా వస్తుంది. సార్కు కార్ అవసరం ఉంది, కారు కొనుక్కుంటాడు ఆయన. ఎవరికి ఏ బండి కావాలో ఆ బండి కొనుక్కోవచ్చు. నేను ఇంతకుముందే చెప్పిన, ఇక్కడ ఎందుకంటే పెట్రోల్కు డీజిల్కు వేరియేషన్ ఏందనేది, ఎంత లేదన్నా రోజుకు వంద రూపాయలు అయితే మనకు పెట్రోల్ కావాలి లోకల్లో తిరిగినా కూడా. రోజు వంద రూపాయలు అంటే నెలకు మూడు వేలు అవుతుంది. సంవత్సరానికి పెట్రోల్కు ముప్పై ఆరు వేలు అవుతుంది, నాలుగు వేలు మెయింటెనెన్స్ అనుకుంటే నలభై వేలు అవుతుంది.
అవును.
చిచ్చా కాయం వాత్యం రోజు బేస్. ఇక్కడ ఏం సార్ అంటారంటే స్కూటీ మనకు ఎలక్ట్రికల్ ఏంటంటే రోజు పది రూపాయలు అనుకుంటే నెలకు మూడు వందలు, సంవత్సరానికి
మూడు వేల ఆరు వందలు.
సంవత్సరానికి అయింది పెట్రోల్కు నెలకే అవుతుంది బాస్. ఇక్కడ మనకు మెయింటెనెన్స్ పరంగా చూస్తానంటే చాలా తక్కువ ఉంటుంది. వెహికల్ గురించి త్రీ ఇయర్స్ గ్యారంటీ వారంటీ ఉంటుంది. బాడీ వచ్చి అక్రాలిక్ నాన్ బ్రేకబుల్ బాడీ ఉంటుంది, డ్రమ్ అండ్ డిస్క్ బ్రేక్ ఉంటుంది, ట్యూబ్లెస్ టైర్లు ఉంటుంది. మైలేజ్ వచ్చి మనకి ఎయిటీ నుంచి వన్ ట్వంటీ వన్ ఎయిటీ వరకు వస్తూ ఉన్నాయి. Bosch company motor water proof ఉంటుంది, చార్జెస్ శామ్స్, బ్యాటరీకి సంబంధించిన స్పెసిఫికేషన్. సార్ ఫోన్ ఏం చేస్తున్నావు సారు? తీసిపెట్టు నీవే. ఫోన్లు చూసి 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 మస్తు అయింది. ఏం చూసినావు మనము? చిరంజీవి మా చిన్నమ్మ కొడుకు అంటే బాగుండు, ఐశ్వర్యరాయ్ మా అత్త కూతురు అంటే బాగుండు. నేను ఒక్కటే చెప్తున్నా, నీ ఇంటికి నీవే చిరంజీవి ఎందుకు కాకూడదు అన్నదే నా క్వశ్చన్. చిరంజీవి అంటే గుర్తొచ్చింది, ఆయన ఒక్కడు సినిమా రంగంలో ప్రవేశించి ఒక్కడు హీరో అయినందుకు వాళ్ళ ఫ్యామిలీలో మొత్తము ఏడు మంది హీరోలు అయినరు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు పుట్టినా మగపిల్లలు పుడితే హీరోలు అవుతున్నారు, ఆడపిల్లలు పుడితే హీరోయిన్లు అవుతున్నారు, అట్లీస్ట్ యాంకర్ రన్ అవుతున్నారు. అవునా లేదా? చిరంజీవిని కూడా సినిమాలోకి వచ్చినప్పుడు నీ ముఖానికి హీరో అవుతావా, నీ ముఖానికి యాక్టింగ్ వస్తావా అని ఎక్కిరించారు చాలామంది. కానీ ఈ ఎక్కిరింపులన్నీ పట్టించుకోకుండా ఆయన స్టార్ నుంచి మెగాస్టార్కి ఎదిగి కొన్ని వందల కోట్లు సంపాదించుకున్నాడు. అవునా లేదా? నేనేం చెప్తున్నా అంటే ఈ బిజినెస్ ద్వారా మనం డబ్బులు సంపాదిస్తే మన పిల్లలను హీరో హీరోయిన్లుగా బ చే రాకపోయినా హీరో హీరోయిన్లుగా బతుకుతారన్నది నా క్వశ్చన్. ఓకే, ఇక్కడ ఒక్కొక్క వెహికల్కి సంబంధించి ఇది ఇలా ఉంది, తీయండి సార్, ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇలాంటి వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి. మనం డౌన్ పేమెంట్ అనేది సిక్స్టీన్ థౌజండ్తోన తీయండి బండి బుకింగ్ చేసుకుంటే. ఇక్కడ ఎగ్జాంపుల్గా నరేష్ సార్ ఉన్నాడు, డైరెక్ట్ రెఫర్ అనేది అన్లిమిటెడ్. మన దమ్ము, మన ధైర్యం, మన గర్సు, మన కలేజా, మన క్యాపబిలిటీ, మనకు డబ్బులు రావాలన్నప్పుడు మనం ఎంతమంది కన్నా రెఫర్ చేసుకోవచ్చు. ఇది direct refer unlimited. Team bonus ఏదేంటంటే మనం ఒక్క రోజుకు మూడు వేల నుంచి యాభై వేల రూపాయలు ఇస్తుంది, అంతకంటే ఎక్కువ ఏది ఒక్క రోజుకు యాభై వేలు, డైలీ పచాస్ హజార్. वो महीने का ज़माना चले गए బాస్, ये दिन का ज़माना है. ఇక్కడ ఏంటంటే నరేష్ సార్ ఉన్నాడు ఇక్కడ యూ అనే పొజిషన్లో. ఇక్కడ శివ సార్ తీసుకున్నాడు, ఇక్కడ శేఖర్ సార్ తీసుకున్నాడు. శివ సార్కి వెళ్ళి ఐదు వేలు, శేఖర్ సార్కి వెళ్ళి ఐదు వేలు, పదివేలు వచ్చినాయి. వీళ్ళిద్దరిది పైన ఉన్నాయి నాకు మూడు వేలు జత అయింది కాబట్టి ఒకటే రోజు పది జతలు అయితే ముప్పై వేలు, ఒకటే రోజు పదిహేడు జతలు అయితే యాభై ఒక వెయ్యి. కానీ లిమిట్ యాభై వేలు ప్రతిరోజు. యాభై వేలు అంటే ఇంటూ ముప్పై రోజులు అంటే పదిహేను లక్షలు తీసుకునే అవకాశం దీంట్లో ఉంది. ఆల్రెడీ నేను తీసుకుంటున్నా.
నేను ఇందాక చెప్పిన కండిషన్స్ ఏంటంటే ఈ అమౌంట్ అనేది రిటర్న్ ఇవ్వబడదు, బండ్లే కొనుక్కోవాలి. దీంట్లో టీడీఎస్ కట్ అయ్యి వస్తుంది, అడ్మిన్ ఛార్జెస్ రీపర్చేస్ కట్ అయ్యి వస్తుంది. One is to two, two is to one రేషియోలో ఉంటుంది. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే మనకి ఈ అవార్డ్స్ రివార్డ్స్ ఎలిజిబుల్ కావాలనుకుంటే మన డైరెక్ట్ రిఫర్లా ఒక రెండు బండ్లు కొనిపించాలి కంపల్సరీగా. ఇప్పుడని కాదు, ఎప్పుడన్నా కొనిపించవచ్చు. ఇక్కడ ఎందుకంటే మనము మన టీం పది జతలు అయితే జతకు మూడు వేలు, పది జతలు అయితే ముప్పై వేల రూపాయల కమిషన్తో పాటు మనకు ముప్పై రెండు ఇంచుల టీవీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ అది మైనస్ అవుతుంది ఫస్ట్ది. ఇక్కడ మళ్ళీ థర్టీ పేర్స్ అయితే ముప్పై జతలు అయితేనంటే జతకు మూడు వేలు, ముప్పై జతలు అయితే తొంభై వేల రూపాయల కమిషన్తో పాటు మనకు థాయిలాండ్ ట్రిప్ ఉంటుంది. థాయిలాండ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. సారు నేను కూడా వెళ్ళేసి వచ్చినాము. మీరు కరెక్ట్గా నేను కష్టపడితే ఒక్క నెలలో చేయొచ్చు. ఇది వారం రోజులు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు మా దాంట్లో. ఎప్పుడు పైసలే కాదు, ఎంజాయ్మెంట్ కూడా అవసరం. ఏం సార్, పైసలు పెట్టి పోతే ఎంజాయ్మెంట్ ఉండదు, ఫ్రీగా పోతే అది వేరే లెక్కలో ఉంటుంది. అవునా? మనం థాయిలాండ్ వెళ్ళి రావచ్చు. తర్వాత ఫిఫ్టీ పేర్స్ అయితేనంటే మనకు sixty five inches T V Q L E D Android smart four K T V దాదాపు లక్ష రూపాయలు ఉంటుంది. ఈ టీవీ గిఫ్ట్తో పాటు మనకు లక్ష యాభై వేల రూపాయల కమిషన్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ వంద జతలు అయితేనంటే మూడు లక్షల కమిషన్తో పాటు దుబాయ్ టూర్ ఉంటుంది. ఇక్కడ రెండు వందల యాభై జతలు అయితేనంటే మనము మన టీం మొత్తం కలిపి దీనికి టైం లిమిట్ టార్గెట్ ఉండదండి. మనకు ఏడున్నర లక్షల కమిషన్తో పాటు టూ ల్యాక్స్.